ఇన్ని రోజులు లేదు కదా ఇలా సిస్టమ్.
ఇస్తున్నారు నేను
కాదండి, మీరు
లేదండి, ఇన్ని రోజులు
ఉన్నాయి మేడం.
ఫుడ్ త్రీ ఇయర్స్ లాస్ట్ ఇయర్ కూడా
మేము ప్రతి సంవత్సరం పంచుతాం.
మక్క
మేము వచ్చి పంచామండి,
మేము ఏ ఏ రోజు
మేడం
ఎటువంటి రెస్ట్రిక్ట్ చేయలేదు.
లేదండి.
మంచిగా మేడం, అందుకనే పేపర్ కూడా మీరు తెచ్చాను
ఇంకోటి, మీరు ఫుడ్ అంటే ఏదో ఫుడ్ పాయిజన్ అనుకో, అది ఫ్రూట్స్ ఫ్రూట్స్ కూడా ఇచ్చే అధికారం లేదా స్వచ్ఛందంగా?
ఫ్రూట్స్ కదా, ఫ్రూట్స్ ఇబ్బంది ఏముంది?
ఏంటయ్యా ఇవి కొత్త కొత్త రూల్స్ ఇవి?
మేడం. ఇది కాదు, బ్లాంక్ పేపర్ మా, ఇది ఏం లేదు.
దాంట్లో ఏం లేదన్నా, ఎందుకు పంచకూడదు అనేది అడుగుతున్నాం మీకు.
పండ్లు ఎందుకు పంచకూడదు పేషెంట్స్
ఎందుకు
పంచకూడదని ఎవరు చెప్పలేదు మా, పంచకూడదని
కి? మరి
ఇన్ని రోజులు లేని రూల్స్ ఇప్పుడు ఎందుకు అని
నేనేమంటే మీరు మా రూల్స్ ముందు నుంచి ఉన్నాయి కానీ అది పట్టించుకో మా. ఏ చూడరా, చెప్పరా వాళ్ళకి,
ఏమా ఏమి
చూస్తున్నారులే మా, చూస్తున్నారులే. హలో, అంటున్నారు మేడం.
సర్లే, మొత్తం మీడియం పిలిపిస్తాను.
మేడం ఒకసారి మీరు మాట్లాడండి మేడం, మీరు ఒకసారి మాట్లాడండి.
విష పదార్థాలు పంచుతున్నామా ఏమన్నా వద్దని చెప్పడానికండి?
అయ్యి మా అయ్యా మాటలతో ఏమొస్తుంది మా, ఒకసారి మా అన్ని
అమ్మా చెప్పండి. ఓకే అమ్మా చెప్పండి, చెప్పండి.
బాబు.
అమ్మా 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 ఎట్లంటే ఒక్క నిమిషం అమ్మా, ఎట్లంటే అట్లా కాదమ్మా.
లేదు అమ్మా, వాళ్ళు ముందర ఉన్నారు, వాళ్ళు నిలబెడుతున్నారు.
మేము ఫ్రూట్స్ పంచడానికి వచ్చినాం.
ఉన్నారు ఉన్నారు వెనకలా ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు.
ఎవ్రీ ఇయర్ అమ్మా, ఎయిట్ ఇయర్స్ నుంచి మేము ఎవ్రీ ఇయర్ వర్ధంతి రోజు మేము పంచుతున్నాం. ఏ రోజు మాకు రెస్ట్రిక్ట్ చేయలేదు. ఈ రోజు మీరు లేని రూల్స్ ని ఎందుకు పెడుతున్నారు మాకు? అమ్మా అమ్మా ఫుడ్ కాదమ్మా. అమ్మా అమ్మా చెప్పండి, ఒక నిమిషం ఉండండి. మేము ఫుడ్ పెట్టట్లేదమ్మా, ఫ్రూట్స్ న్యాచురల్ గా వచ్చిండే ఫ్రూట్స్ అవి, అవి కూడా మీరు పంచొద్దండి అంటే ఏందమ్మా ఇది?
ఫుడ్ బయట పనిచేస్తున్నాము.
మా పంచమని ఎవరు చెప్పట్లేదు, పంచొద్దని చెప్పట్లేదు మేడం.
పర్మిషన్ లెటర్ ఇప్పుడు మేము అక్కడ పోయి ఇక్కడ పోయి వేరే వాళ్ళతో పర్మిషన్లు తీసుకోవాలన్నా? ఫ్రూట్స్ పంచే కూడా మేము ఇన్ని పర్మిషన్స్ తీసుకోవాలన్నా? సరే, మీరు అంత లీగల్గా పోతే మేము కూడా లీగల్గా క్వశ్చన్ చేయాల్సి వస్తుంది. కాదమ్మా. అమ్మా అమ్మా అమ్మ హాస్పిటల్లో ఉండే ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా అమ్మ, హాస్పిటల్లో ప్రిమిసెస్లో ఉండే ఎక్విప్మెంట్స్ గురించి కూడా మేము ఇంకా డిస్కస్ చేయాల్సి వస్తుంది. మీరు అంత లీగల్గా పోతే మేము కూడా లీగల్గా మాట్లాడగలం. మళ్ళీ ఫ్రూట్స్ పంచేదానికి అవునమ్మా పర్మిషన్ లెటర్ అసలు ఎప్పుడూ లేదమ్మా ఎనిమిదేళ్ల నుంచి. ఈ రోజు ఎందుకమ్మా కొత్తగా మీరు పర్మిషన్ లెటరు?
మాజీ ముఖ్యమంత్రి ఆయన.
మాజీ కాదమ్మా, ఆయన అసలు ఎన్టీ రామారావు గారు వర్ధంతి రోజమ్మా ఈరోజు, దానికి మేము ఫ్రూట్స్ ఇస్తున్నామమ్మా. మీరు ఇట్లాంటివన్నీ చేయొద్దండి అమ్మా, లేదంటే ఇష్యూ చేస్తాం మేము ఖచ్చితంగా హాస్పిటల్.
పర్మిషన్ పంపిమని ఏముంది?
ఏం లేదు, పండి తీసుకోమండి.
పర్మిషన్ ఇమ్మను.
తమాషాలా, పండ్లు కూడా పంచకూడదు.
బాబు వెళ్ళిపోండి అన్న, సరిగ్గా వెళ్ళిపోండి.
ఎప్పుడు లేదన్నా అన్న, ఎప్పుడు లేదు. మేము ప్రతి సంవత్సరం వచ్చి ఇచ్చినాము. నిజంగా అంటే ఎప్పుడు ఇలాంటివి లేదు.
మా వరకు ఏదైనా మా వరకు ఎలాంటి ప్రాబ్లం లేదు.
ముందు మీరు ఇలాంటి నియమాలు పెట్టింటే మాకు తెలిసేది, వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి.
ఫేస్బుక్లో పెట్టుకోవాలి కదా.
అదే నేను అందుకనే మాట్లాడించాను, మీతోనే మాట్లాడించాను.
ఎప్పుడు లేదు, కావాలని చేస్తున్నారు అన్న అంతా.
లేదు లేదు ఇచ్చారులేండి, పర్మిషన్ ఇచ్చారులేండి. ఫ్రూట్స్ కంటే మీరు రెస్ట్రిక్ట్ చేయడం పద్ధతి.
చాలా
స్టెప్ బై స్టెప్ బండి. అట్లా ఇద్దరు ఇద్దరు.